సందడి సందడిగా నాగేంద్ర భవానీల పెళ్ళైతే చాలా బాగా జరిగిందండి. మన భీమవరం గునుపూడి సోమేశ్వర స్వామి వారి దేవస్థానంలో పెళ్ళైతే జరిగింది. ఈ పెళ్ళికి మేమైతే అటెండ్ అయ్యామండి. మేము వెళ్ళేసరికి కరెక్ట్గా మాంగళ్యధారణ అయితే జరుగుతుందన్నమాట. పెళ్ళి ఉదయం కాబట్టి చుట్టాలందరూ కూడా భలే యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. సందడి సందడిగా వెనకాల ఉన్న వాళ్ళని చూడండి, చాలా అల్లరైతే చేశారనమాట తాళి కట్టినంతసేపు కూడాను. మాంగళ్యధారణ అయిపోయిన తర్వాత అమ్మాయి తల్లిదండ్రులు, అబ్బాయి తల్లిదండ్రులు ఇద్దరూ కూడా అమ్మాయికి అబ్బాయికి అక్షింతలు వేసి ఆశీర్వదించారండి. వీళ్ళు వచ్చిన తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా one by one, one by one వచ్చి అబ్బాయికి అమ్మాయికి అక్షింతలు వేసి ఆశీర్వదించేశారనమాట. మేము కూడా అబ్బాయికి అమ్మాయికి అక్షింతలు వేసాము. పెళ్ళంతా కూడా చాలా సందడిగా జరిగింది. వచ్చిన చుట్టాలందరూ కూడా ఒకరితో ఒకరు కబుర్లు చెప్పుకుంటూ సరదా సరదాగా పెళ్ళి మాత్రం చాలా చాలా బాగా జరిగింది. ఇంతకుముందు నాగేంద్రని పెళ్లి కొడుకుని చేసే వీడియో కూడా నేనైతే అప్లోడ్ చేశాను కదండి. చెప్పాను కదా 5 రోజులు ముందుగా వచ్చిందని చెప్పి. ఈ 5 రోజుల పాటు చాలా చాలా సందడిగా జరిగింది. తర్వాత రిసెప్షన్కి సంబంధించి ఇలా పెళ్ళంతా ఒక 10 రోజుల పాటు బిజీ బిజీగా సందడి సందడిగా చుట్టాలతో హడావిడిగా అయితే చాలా అందంగా అయితే జరిగింది. అమ్మాయిని అబ్బాయిని బిందెలో ఉంగరాలు వేసి ఆడిస్తారు కదండి ఆట. ఆ ఆట కోసం నళిని గారు అయితే వాటర్ రెడీ చేస్తున్నారనమాట. ఈ పెళ్లి సందడి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Like, share, subscribe.